గత నెల ఏడవ తేదీ నుంచి కనిపించకుండా పోయిన టెన్త్ విద్యార్థిని పూర్ణిమ సాయి మిస్సింగ్ కేసులో మిస్టరీ వీడింది. ముంబై బోయివాడలో పూర్ణిమ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆమెను తీసుకురావడానికి పూర్ణిమ పేరెంట్స్ ముంబై చేరుకున్నారు. అయితే తనకు పేరెంట్స్ లేరని ముంబై నుంచి వెళ్లారంటూ పూర్ణిమ మొండికేసింది. తన తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే చనిపోయారని చెప్పిన పూర్ణిమ తన పేరు కూడా మార్చుకుంది. హిందీ సీరియళ్ల ప్రభావంతో ఓ నటి పేరు పెట్టుకున్న పూర్ణిమ ముంబైలోనే ఉంటానంటూ మొండికేస్తోంది. ఏడవ తేదీ నుంచి కనిపించకుండా పోయిన టెన్త్ విద్యార్థిని పూర్ణిమ సాయి మిస్సింగ్ కేసులో మిస్టరీ వీడింది. ముంబై బోయివాడలో పూర్ణిమ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆమెను తీసుకురావడానికి పూర్ణిమ పేరెంట్స్ ముంబై చేరుకున్నారు. అయితే తనకు పేరెంట్స్ లేరని ముంబై నుంచి వెళ్లనంటూ పూర్ణిమ మొండికేసింది. తన తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే చనిపోయారని చెప్పిన పూర్ణిమ తన పేరు కూడా మార్చుకుంది. హిందీ సీరియల్ ప్రభావంతో ఓ నటి పేరు పెట్టుకున్న పూర్ణిమ ముంబైలోనే ఉంటానంటూ మొండికేస్తోంది. సాయి పూర్ణిమ తిరిగి ఇంటికి రానంటూ మొండికేస్తోంది. తాను ముంబైలోనే ఉంటానంటోంది. దీంతో పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే ఆమె పేరెంట్స్ కూడా అక్కడకు చేరుకున్నారు. కానీ ఆమె మాత్రం తనకు తల్లిదండ్రులు లేరంటూ వాదిస్తోంది. పూర్ణిమ సాయి ప్రస్తుతం ఎలా ఉంది? పోలీసులు ఆమెకు ఎందుకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, సాయి పూర్ణిమ ఏమంటోంది, వివరాలేంటి?
ప్రస్తుతం మాత్రం జువైనల్ హోమ్ లో ఆ అమ్మాయి క్షేమంగానే ఉంది. కానీ హైదరాబాద్ కు తన తల్లితో రావడానికి మాత్రం ఇష్టపడడం లేదు. ఉదయం తల్లిదండ్రులు ఇక్కడికి చేరుకున్నారు. నిజాంపేట్ పోలీసులతో కలిసి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. లోపల అమ్మాయితో మాట్లాడారు, క్షేమ సమాచారం తెలుసుకోగలిగారు. కానీ ఆ అమ్మాయి మళ్ళీ హైదరాబాద్ కు తిరిగి రావడానికి మాత్రం ఇష్టపడడం లేదు. తాను బాలీవుడ్ లో ఒక నటిగా స్థిరపడిపోవాలని అనుకుంది కాబట్టి అందుకోసమే హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చింది. అలాగే ఇక్కడ ఇక్కడ పోలీసులకు కూడా ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. తన తల్లిదండ్రులు తనకెవరూ లేరు, తల్లిదండ్రులు లేరు, ఎప్పుడో చనిపోయారు, తాను ఒక అనాథగా మిగిలిపోయాను, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాను అనేటువంటి విషయం చెప్పినటువంటి పరిస్థితి. కానీ పోలీసులు మొదట ఇది నిజమే అని అనుకొని భావించారు. అక్కడ పేరు కూడా అమ్మాయి మార్చుకుంది, అనికాశ్రీ అని పేరు మార్చుకుంది. బాలీవుడ్ లో ఒక ప్రముఖ నటికి సంబంధించినటువంటి పేరు, ఆ పేరుకు సంబంధించి కూడా అమ్మాయి ఆ పేరు మార్చుకుంది. అంటే మొదట వీళ్ళు నమ్మారు, కానీ ఆ తర్వాత ఆమె వ్యవహారం మీద కొంత వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు. అనుమానం వ్యక్తం చేసిన సందర్భంలో కొన్ని కీలకమైనటువంటి సమాచారం లభించింది. ఈ అమ్మాయి హైదరాబాద్ నుంచి ఇంట్లో చెప్పకుండా ఇక్కడికి వచ్చింది అనేటువంటి విషయం కనుక్కోగలిగారు. అయితే ఆ అమ్మాయికి తెలియకుండా కొన్ని వివరాలు ఇక్కడి నుంచి సేకరించిన తర్వాత ఇక్కడ ఒక ఎస్ఐ చాలా దీనికి సంబంధించి చాలా క్రియాశీలకంగా వ్యవహరించాడు. ఇక్కడి నుంచి సైబరాబాద్ పోలీసులకు ఆ ఫోటో పంపించడం, అలాగే ఈ ప్రాంతంలో కూడా ప్రస్తుతం మనం డోంగ్రీలో ఈ ముంబైకి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోంగ్రీ జువైనల్ హోమ్ ఇది. ఇక్కడ ఇక్కడతో పాటు ముంబై ప్రాంతంలో కూడా పోస్టర్లు ఏర్పాటు చేశారు. అమ్మాయికి సంబంధించినటువంటి ఫోటోతో కూడినటువంటి పోస్టర్లు అన్ని ప్రాంతాల్లో అతికించారు. ఆ తర్వాత సైబరాబాద్ పోలీసులకు ఫోటో ద్వారా సమాచారం అందించారు. అప్పుడుగా అప్పుడు మాత్రం రెండు రోజుల క్రితమే దీనికి సంబంధించి ట్రేస్ అవుట్ అయింది. వాళ్ళు ఆ పోలీసులు వాళ్ళ తల్లిదండ్రులకు వాట్సాప్ ద్వారా పంపించడం, ఫోటో ద్వారా ఆ అమ్మాయి అని నిర్ధారించుకోవడం, ఆ అమ్మాయి కూడా ఉన్నటువంటి పరిస్థితి. నిన్న రాత్రి వాళ్ళ తల్లిదండ్రులు జువైనల్ హోమ్ సూపరింటెండెంట్ తో కూడా మాట్లాడి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి క్షేమ సమాచారం తెలుసుకోగలిగారు. అలాగే ఇక్కడ అడిషనల్ డీజీగా ఉన్న ఆ ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారి లక్ష్మీనారాయణ కూడా ఉన్నారు. ఆయన కూడా మానిటరింగ్ చేశారు. ఆయన ఇక్కడ స్థానిక డీసీపీకి సమాచారం అందించి ఎప్పటికప్పుడు క్షేమ సమాచారాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చేరవేయాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మాత్రం ఆ అమ్మాయి మాత్రం తాను తిరిగి రాలేను అనేటువంటి విషయం మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ పూర్ణిమ సాయి వ్యవహారంపై జువైనల్ కోర్టు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తల్లిదండ్రులకు ఇవ్వాలని కూడా జువైనల్ కోర్టు నిర్ణయించింది. రేపు పది గంట పదిన్నర గంటలకి ముంబై పోలీసులు అలాగే బాచుపల్లి పోలీసుల సమక్షంలో పూర్ణిమ సాయిని తల్లిదండ్రులకు అప్పజెప్పినటువంటి అవకాశం కనిపిస్తుంది.
అయితే శర్మ
దానికి సంబంధించి ఇక్కడ జువైనల్ కోర్టు జడ్జి ఆదేశాలు జారీ చేశారు. అంటే రేపు ఉదయం పదిన్నర గంటలకు పోలీసుల సమక్షంలో, అలాగే ఈ బాచుపల్లి పోలీసుల సమక్షంలో, ముంబై పోలీసుల సమక్షంలో తల్లిదండ్రులకు పూర్ణిమ సాయిని అప్పగించబోతున్నారు. దానికి సంబంధించిన జువైనల్ కోర్టు జడ్జి ఇప్పుడే దీనికి సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు.
అయితే శర్మ అసలు పూర్ణిమ ఎందుకు ఇంటికి రానంటుంది? తల్లిదండ్రులు ఏమంటున్నారు దీని మీద?
అయితే ఈ వ్యవహారం కొంత ట్విస్ట్ గా కనపడుతోంది. ఎప్పుడైతే గత నెల ఏడవ తేదీన అమ్మాయి ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ముంబైకి వచ్చి ముంబైలో ఇక్కడ ఈ స్టూడియోలో ఎక్కువగా సినిమాకు సంబంధించినటువంటి ప్రాంతం అంతా కూడా ఈ డోంగ్రీ ఏరియాలో ఉంటుంది. కాబట్టి ఇక్కడే ఆ అమ్మాయి తిరగడం, స్టూడియోలో వెంట తిరగడం, తనకు ఒక అవకాశం ఇవ్వాలంటూ కూడా ఈ స్టూడియోల చుట్టూ తిరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి అక్కడ అవకాశాలు దొరకలేకపోవడం, ఈ అమ్మాయి అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో స్థానిక పోలీసులకు సమాచారం అందించడం ద్వారా ఈ జువైనల్ హోమ్ కు తరలించారు. మరి ఇప్పుడు కూడా తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారు. ఆ కొద్దిసేపటి క్రితమే ఇక్కడి నుంచి ఆ డోంగ్రీ పోలీస్ స్టేషన్ కు వాళ్ళు వెళ్లిపోయారు. ఉదయం నుంచి కూడా వాళ్ళు అదే కన్విన్స్ చేస్తున్నారు, తమతో రావాలి, తమ వెంట తీసుకువెళ్తామనేటువంటి విషయాన్ని ఆ అమ్మాయికి చెప్తున్నారు. కానీ ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేదు. అందువల్లనే ఇవాళ ఇక్కడ ముంబై పోలీసులు అలాగే బాచుపల్లి పోలీసులు కోర్టుకు వెళ్లారు. కోర్టు ద్వారా ఆదేశాలు తీసుకున్నారు. ఆ ఆదేశ పత్రంలో రేపు ఉదయం పదిన్నర గంటల సమ పదిన్నర గంటలకు బాచుపల్లి ఈ స్థానిక పోలీసుల సమక్షంలో తల్లిదండ్రులకు ఆ జువైనల్ హోమ్ నిర్వాహకులు అప్పగించాలి పూర్ణిమ సాయిని ఆదేశించిన సందర్భంలో రేపు ఉదయం పదిన్నరకు మరి పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేటువంటిది చూడాల్సి ఉంది. మరి అమ్మాయి మాత్రం ససేమిరా అంటుంది, హైదరాబాద్ కు తిరిగి రావాలన్న విషయం మాత్రం ఆమె చెప్పట్లేదు. కాబట్టి మరి రేపు రేపు పదిన్నర గంటలకు ఇప్పటికే ఆ కోర్టుకు సంబంధించి కోర్టులో స్టేట్మెంట్ ను కూడా రికార్డ్ చేశారు. కాబట్టి మరి రేపు పదిన్నర గంటలకు అమ్మాయిని అప్పగించబోతున్నారు. అమ్మాయి అప్పగించేటువంటి సమయంలో మరి ఆ అమ్మాయి ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది.
Thank you Sharma.